దొరికిందా కరెక్ట్ గారు? మేము ఆడ వరకు పోయేస్తాం.
1.9.
ఒక నిమిషం ఎస్సీ గారు.
మోటార్లు మళ్ళా గ్రౌండ్ వాటర్.
ఇంకా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అన్న అది విన్నారా? ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ నుంచి లిఫ్ట్ ఈ పార్ట్ చేసినారు. సో దీన్ని రెక్టిఫై చేయాలా. ఇది లాస్ట్ టైం కూడా నేను చెప్పడం జరిగింది సెవెరల్ టైమ్స్.
వీరికి చెప్పాను.
సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ప్లస్ ఈ R&R ఒకటి, ఇది రెండు కంప్లీట్ చేయాలా.
అండర్స్టూడ్. ఎస్సీ గారు, మీ పేరు ఏం పేరు? ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
కొత్తగా వచ్చింది మన
సరే, కలెక్టర్ గారు, మీరు urgently the next within a week, ఇప్పుడు ఈరోజు మాకు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేరకు మీరు ఇరిగేషన్ శాఖ అధికారులు అంతా కూర్చొని ఒకసారి document the whole thing, certified, both of you certified and send us for what you require, how much and what will be the total ఆయకట్టు benefit. Okay, we'll put on priority projects and try and clear it. Okay, ఏం ప్రాబ్లం ఉంది ఇప్పుడు?
R&R problem ఉంది సార్.
R&R ఎంత అవుతుంది?
R&R ఇప్పుడు ఆల్రెడీ సార్ మనం బెనిఫిట్స్ ఇచ్చినాం సార్, వాళ్ళకి షిఫ్ట్ చేయాలి సార్.
సార్, ఒకటి ఆయన కొత్తగా వచ్చారు, ఆయనకు ఐడియా లేదు. నేను R&R issue sir ఇప్పుడు.
ఎంత అమౌంట్ ఇవ్వాలా పెండింగ్?
ఉన్నామా? అదే మాట్లాడుతున్నాం. దయచేసి సార్, R&R issues అన్ని రిజాల్వ్ కావాలంటే ఒక 75 crores requirement ఉంది సార్. ముఖ్యంగా ఇందులో 18 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ప్లాట్స్ అలాట్మెంట్ గురించి సార్, మనకు ఆల్రెడీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ లెవెల్ చేసి వాళ్ళకి అలాట్ చేస్తూ ఈ షిఫ్టింగ్ చార్జెస్ ఇవన్నీ కూడా.
500 క్యూసెక్లు రావాల్సినటువంటి కెపాసిటీ రావడం లేదు. సో ఆ చిన్న పార్ట్ కట్ చేయాలి రేపు, ఇప్పుడైతే కాదు సమ్మర్లో.